హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు RK PROPERTIES agriculture land. Village to village నక్ష బాటకైతే 12 ఎకరాల సైట్ అండి. ఇది సైటు. మీరు తోటకైనా మరి ఏదైనా తోట పరంగా, ఫామ్ హౌస్ పరంగా అయితే చాలా అనుకూలంగా ఉందండి సైటు. రైతు దగ్గర ఉంది ఇది. క్లియర్ టైటిల్ అండి. మనకు చుట్టూ బౌండరీస్ ఉన్నాయి కడిలేసి, ప్యూర్ రెడ్ సాయిల్. రైతు చెప్పే ప్రైస్ వచ్చేసి ఎకరానికి 30 లక్షలు చెప్తున్నారండి. కూర్చుంటే తగ్గే అవకాశం ఉంది. మనకు ఎటువంటి కిరికిర కానీ గొడవలు కానీ లేదండి. ప్యూర్ రెడ్ సాయిల్. ఇందులో మనకు 12 ఎకరాలు కావాలన్నా ఇస్తారు, 5 ఎకరాలు కావాలన్నా ఇస్తారు, 10 ఎకరాలు కావాలన్నా ఇస్తారండి. లొకేషన్ పరంగా చూస్తే జనగామ జిల్లా రఘునాథ్పల్లి మండల్ వస్తుందండి. హైదరాబాద్ టు వరంగల్ హైవేకి కేవలం 5 కిలోమీటర్ దూరంలో ఉంది. డిస్టిక్ నుండి 15 కిలోమీటర్ దూరం వస్తుందండి. మండల్ నుండి అయితే 5 కిలోమీటర్ దూరంలో మాత్రం ఉందండి. క్లియర్ టైటిల్. ఇది బీసీ ప్రాపర్టీ అండి. వీడియో నచ్చితే ఈ నంబర్ కాల్ చేయండి.